Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, పలమనేర్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు. ఈరోజు వచ్చిందను మంగళవారము మూడో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక డెబ్బై రూపాయ డెబ్బై రూపాయల నుంచి ఎనభై రూపాయలు, తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందల ముప్పై రూపాయలు అయితే వడ్డిపల్లి మార్కెట్ రెండు వందల ముప్పై రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వడ్డిపల్లి మార్కెట్ టాప్ ధర వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు అనమాట. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక ఈ పలమనేర్ మార్కెట్లో కూడా పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది పదహైదు కిలోల బాక్సు పలమనేర్ మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేర్ మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ నూట ఎనభై. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్లోనూ రేట్లు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. సరుకు తక్కువ రావటం వల్ల ధరలు అనేది పెరిగాయి అన్నమాట. ఈ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me friends. Video అయితే కనుక చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you for watching.